punganuru పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు, వ్యాపారస్తులకు, ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాల, పాఠశాల యాజమాన్యులకు, పట్టణంలో ఉన్న చిరు వ్యాపారస్తులందరూ కూడా మాల మహానాడు ద్వారా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రేపు ఇరవై ఒకటి బుధవారం భారత్ బంద్కు పిలుపునిచ్చాం. కారణం ఏమంటే ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా రేపు భారత్ బంద్ పిలుపునిచ్చాం. ఈ వర్గీకరణ అనేది రెండు వేల ఇరవై నాలుగులో వర్గీకరణ కుదరదంటూ కూడా అప్పటి పార్లమెంటు పార్లమెంట్లో కుదరక సుప్రీంకోర్టు కూడా ఈ తీర్పును కొట్టివేసింది, వర్గీకరణ కుదరదని. మళ్ళా ఇప్పుడు మోడీ గారు కొంతమంది మనువాద జడ్జీలు పెట్టుకొని ఎస్సీలో ఉన్న ఐక్యతను చెడగొట్టే విధంగా ఈరోజు మనువాద తీర్పునిచ్చారు. ఇది చాలా రాజ్యాంగ విరుద్ధం. ఏదైతే వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ చేయాలంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం పార్లమెంట్లో త్రీ బై ఫోర్ మద్దతు తెలుపు తీసుకొని వర్గీకరణ చేయాల్సిన అవసరం ఉంది. కానీ అలా చేస్తే బీజేపీ ప్రభుత్వానికి ప్రభుత్వానికి దేశమంతా వ్యతిరేకిస్తుందని ఈ దుర్మార్గమైన చర్య తీసుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ రేపు భారత్ బంద్కు మాల మహానాడు ద్వారా బంద్ నిర్వహిస్తాము. కావున పట్టణంలో కానీ నియోజకవర్గంలో ఉన్న వ్యాపారస్తులు, స్కూళ్ళు మరియు కళాశాలలు, సినిమా హాళ్ళు, అన్ని రకాల వ్యాపారస్తులు కూడా ఈ బంద్కు సహకరించాలిగా కోరుతున్నాము. ఈరోజు ఎస్సీలకే కదా అని మీరు నెగ్లెక్ట్ చేస్తే రేపొద్దు మీకు కూడా ఈ వర్గీకరణ అనేది ప్రమాదం పొంచి ఉంది. దయచేసి అందరూ సహకరించండి. ఈ బంధులు సహకరిస్తే రేపొద్దున మీ బిడ్డల భవిష్యత్తు కూడా అన్ని విధాల సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి బంద్కు సహకరించగా కోరుతున్నాం. జై భీమ్.